హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన అనేక మంది సెలబ్రిటీల మీద వరుసగా కేసులు నమోదవుతున్నాయి. నిన్న ఒక్కసారిగా హైదరాబాద్ పంజాగుట్టలో 11 మంది సెలబ్రిటీల మీద కేసులు నమోదైనాయి. ఇది పక్కన పెడితే ఇప్పటికే లోకల్ బాయ్ నాని అరెస్ట్ అయి ఉన్నారు. తర్వాత అరెస్ట్ అయినటువంటి అంటే కేసులు పడ్డ చాలామంది పరారీలో ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల కానీ, విష్ణుప్రియ కానీ, టేస్టీ తేజ కానీ ఇలా పాపులర్ షోల్లో ఉన్నటువంటి చాలామంది మీద కేసులు నమోదవుతూ ఉన్నాయి. దీని గురించి మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతో ఉన్నారు ప్రముఖ ఐపీఎస్ ఆఫీసర్ jd lakshmi narayana గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, ఇలా అనేక మంది మీద కేసులు నమోదవుతాం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారనే కారణం చేత మనం చూస్తూ ఉన్నాం. అయితే వీళ్ళంతా కూడా సొసైటీలో హై ప్రొఫైల్ ఉన్నోళ్ళు, సెలబ్రిటీ హోదా ఉన్నోళ్ళు, గట్టిగానే డబ్బులు సంపాదించి ఉన్నటువంటి పొజిషన్లో ఉన్నోళ్ళు. వీళ్ళకి ఏం అవసరం, వీళ్ళ మీద ఎలాంటి కేసులు నమోదవుతున్నాయి, వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
మనిషి బలహీనతను ఆధారంగా తీసుకొని ఈ విధంగా కొంతమంది ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ప్రస్తుత కాలంలో ఓవర్ నైట్ ధనవంతులు కావాలన్న ఒక ఆకాంక్ష ఉంటుంది అందరూ.
అవును. అవును.
తర్వాత పని చేయకుండానే డబ్బులు రావాలి.
అవును.
సో ఈ విధమైన మానసిక బలహీనత ఏదైతే ఉందో దాన్ని చూసుకుని ఈ విధమైన బెట్టింగ్ అప్లికేషన్స్ అనేవి మొదలయ్యాయి మన దాంట్లో.
సార్. హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు బెట్టింగ్ అంటే కళ్యాణ్ వరలి మట్కా అని ఉండేది మేము మహారాష్ట్రలో.
హ్మ్.
అంటే ఓపెనింగ్ క్లోజింగ్ అనేవాళ్ళు.
హ్మ్.
అంటే అక్కడికి వెళ్ళి ఆ షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఓపెనింగ్ నెంబరు క్లోజింగ్ నెంబరు అని ఇస్తే అది వస్తే వాళ్ళకి 1 రూపాయి పెడితే 10 రూపాయలు, రెండు నెంబర్లు గెస్ చేస్తే 1 రూపాయికి 100 రూపాయలు, ఇలాంటివి ఉండేది.
ఓకే.
సో ఇది సాధారణంగా ఉండేది.
ఓకే.
ఆ తర్వాత ఏమైంది,
అది లక్కీ డ్రా టైపా సార్?
లక్కీ డ్రా టైపా సార్?
లక్కీ డ్రా టైప్ కాదు, ఇది రోజు నడుస్తుంటుంది. అది మట్కా అంటారు. ఒక చిన్న కుండలో చీటీలు వేసి ఎత్తుతారు వాళ్ళు ఆ టైంకి.
ఓకే
ఇది మహారాష్ట్రలో చాలా పెద్ద ఇది. దాని తర్వాత అందుకనే మహారాష్ట్ర గ్యాంబ్లింగ్ ప్రివెన్షన్ యాక్ట్ అని కూడా తీసుకొచ్చారు.
ఓకే
ఆ తర్వాత ఏమైంది, చాలా కాలం ఈ పేకాట క్లబ్బులు నడిచాయి. పేకాట క్లబ్బుల్లో వెళ్ళి రమ్మి అని 13 ముక్కలాట ఇవి ఆడేవాళ్ళు. ఆ తర్వాత ఇంకా తొందరగా రిజల్ట్ తేవాలని 3 ముక్కలాట తెచ్చారు.
హ్మ్.
ఓకే.
సో ఇదంతా ఏంటంటే మామూలుగా ఫిజికల్ ప్రపంచం. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రపంచం అంతా కూడా డిజిటల్కి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ కూడా ఇప్పుడు ఫోన్లోనే నడుస్తుంది. కాబట్టి వీటికి ప్యారలల్గా బెట్టింగ్ అప్లికేషన్స్ అని తీసుకొచ్చారు. అంటే మీరు డబ్బులు పెట్టండి, మేము దాన్ని రెట్టింపు చేస్తాము. తర్వాత వచ్చేసి తర్వాత కొన్ని రమ్మీ, ఆన్లైన్ రమ్మీ కూడా ఉన్నాయి. అది కూడా ప్రమోట్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఈ విధంగా మనుషుల యొక్క బలహీనతను చూసి దాన్ని ఏ విధంగా వాళ్లకు లాభసాటిగా మలుచుకోవాలన్నదే ఈ బెట్టింగ్ అప్లికేషన్స్.
ఓకే.
దాంతో ఏమైందంటే మరి ఈ బెట్టింగ్ అప్లికేషన్స్ను ప్రమోట్ చేయాలి.
సార్. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ కోకా కోలా కానీ పెప్సీ కానీ ఇవన్నీ ఆరోగ్యానికి హానికరం అని అంటారు.
అవును.
కానీ సెలబ్రిటీలను ఇస్తారు. ఇంక మొదలవుతాయి ఈ సమ్మర్‌లో.
ఓకే.
మీకు దమ్ముందా? ఇలాంటి ఛాలెంజ్‌లు చేస్తుంటారు. చేసి థమ్సప్‌లు, పెప్సీలు, ఈ కోకో కోలాలు తాగిచ్చేస్తారు.
Yes sir.
అంటే ఏంటంటే ఈ సెలబ్రిటీ స్టేటస్ వచ్చిన వాళ్ళు వేటికి అడ్వర్టైజ్‌మెంట్లు ఇస్తున్నాం అన్నది కూడా ఆలోచించాలి.
ఓకే.
ఇప్పుడు ఈ బెట్టింగ్ అప్లికేషన్స్ కూడా మీరు చదివారు చాలా మంది పేర్లు. వాళ్ళందరూ కూడా ఈ బెట్టింగ్ అప్లికేషన్‌లు ప్రమోట్ చేశారని I think సుమారు 10, 11 మంది మీద తెలంగాణ పోలీసులు కేసులు పెట్టారని చెప్పేసి నేను విన్నాను.
అవును సార్. అవును సార్.
ఖచ్చితంగా. ఎందుకంటే ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చిన వాళ్ళు చెబితే ఏంటంటే వాళ్ళ ప్రభావం చాలా ఉంటుంది సమాజం మీద.
అవును.
ముఖ్యంగా ఈ సో కాల్డ్ యూట్యూబ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ మీరు ఎవరైతే వాళ్ళు సెలబ్రిటీ కాదు కానీ యూట్యూబ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ వీళ్ళంతా. అంటే వీళ్ళ యూట్యూబ్ ఛానల్స్‌లో 1,00,000 మంది, 2 లక్షలు, 10 లక్షలు ఇలాంటి మెంబర్‌షిప్‌లు ఉంటాయి.
అవును సార్.
అందువల్ల ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్‌ల వాళ్ళు వీళ్ళని పట్టుకుంటారు.
అవును.
పట్టుకొని మీరు గనక మీ దీంట్లో ప్రమోట్ చేస్తే మేము మీకు ఇంత డబ్బులు ఇస్తాం. సో ఆ విధంగా మోస్ట్ ప్రాబబ్లీ ఈ సో కాల్డ్ యూట్యూబ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా ఈ బెట్టింగ్ అప్లికేషన్స్‌ను ప్రమోట్ చేసి ఉంటారు.
మా దగ్గర కూడా చాలా మంది వచ్చారు సార్. అంటే అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేసినా, మెసేజ్‌లు పెట్టి ప్రయత్నం చేసినా మేము స్కిప్ చేసాం. మేము అలాంటివి చేయమని చెప్పాము మేమైతే.
సో ఈ విధంగా ఎవరైతే తప్పు చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. ఎందుకంటే సమాజం, ముఖ్యంగా యువతరం ఈ బెట్టింగ్ అప్లికేషన్లకు చాలా మంది బలైపోతున్నారు.
అవును.
లోన్ అప్లికేషన్లు ఒకటి, ఈ బెట్టింగ్ అప్లికేషన్లు ఒకటి. ఇప్పుడు సాధారణంగా మీరు పేపర్ చూస్తే వారంలో ఇద్దరు ముగ్గురు ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టు చదువుతాం.
అవును సార్. అవును సార్.
బెట్టింగ్ అప్లికేషన్లు కానీ, లోన్ అప్లికేషన్లకు కానీ బలి అయిపోయి వీళ్ళు ముఖ్యంగా యువతరం చనిపోతున్నారు.
అవును సార్.
సో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని తెలిసి కూడా ఈ బెట్టింగ్ అప్లికేషన్ని వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేయడం అన్నది తప్పు.
సార్, మీరు మాత్రమే సమాధానం చెప్పాల్సినటువంటి క్వశ్చను. సహజంగా ఈ గేమింగ్ అప్లికేషన్లు కానీ లేదా బెట్టింగ్ అప్లికేషన్లు కానీ ఇవన్నీ విదేశాల్లో తయారయ్యే యాప్లు, మన దేశంలో తయారవుతున్న యాప్లు కూడా కాదు. ఒక ఫేక్ ఐపీ నుంచి తయారయ్యే యాప్లు. వీటి వెనకాల ఏ విదేశీ శక్తులు, ఏ టెర్రరిస్ట్ సంస్థలు, సంఘ విద్రోహ శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటాయి. వాళ్ళకి ఆదాయం కావాలి కాబట్టి ఈ యాప్ని సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ని సోషల్ మీడియా ద్వారా అప్రోచ్ అవుతారు. వాళ్ళెవరో తెలవకుండానే, ఈ యాప్లు క్రియేట్ చేసింది ఎవరో తెలవకుండానే వాటిని ప్రమోట్ చేయడం ద్వారా వీళ్ళు దేశద్రోహానికి పాల్పడట్లేదా?
అంటే దేశద్రోహం అన్నది ఒక విషయం. దేశద్రోహం అంటే ఏమవుతుందంటే దేశానికి విరుద్ధంగా, దేశం యొక్క సార్వభౌమత్వానికి విరుద్ధంగా, భారతదేశానికి ఇతర దేశాలతో ఉన్న సంబంధాలకు విఘాతం కలిగించే విధంగా ప్రవర్తిస్తే వాళ్ళని ఏమంటారంటే దేశద్రోహులు అని అంటారు. ఇంతకుముందు 124 అనే సెక్షన్లో పెట్టేవాళ్ళం సెడిషన్ అని. ఇప్పుడు అది మారింది బిఎన్ఎస్లో. సో ఆ విధంగా మీరు చూసుకుంటే ఇది నేను బేసిక్గా చెప్పడం ఏంటంటే ఇది మనిషి యొక్క బలహీనతను ఎక్స్ప్లాయిట్ చేయడం.
ఓకే.
ఆ తర్వాత వచ్చేసి మీరు గమనించాల్సింది ఏంటంటే గేమ్స్ కూడా ఎలా ఉంటాయంటే game of skill, game of chance అని రెండు ఉంటాయి. ఇప్పుడు నేను వెళ్ళి క్రికెట్ ఆడుతున్నాను, అందులో క్రికెట్లో నా స్కిల్ కావాలి ఆడడానికి.
ఫుట్బాల్ ఆడుతున్నాను, ఫుట్బాల్లో నైపుణ్యత కావాలి మీకు.
ఎస్.
కబడ్డీ ఆడాలన్నా, బ్యాడ్మింటన్ ఆడాలన్నా, ఇవన్నీ ఆడాలన్నా కూడా మీకు క్యారమ్స్ ఆడాలన్నా, ఇవన్నీ చెస్ ఆడాలన్నా, ఇవన్నీ కూడా గేమ్ ఆఫ్ స్కిల్, నైపుణ్యంతో కూడింది. రెండవది ఏంటంటే గేమ్ ఆఫ్ ఛాన్స్. ఇప్పుడు క్యాసినోలకు వెళతారు చాలా మంది, తిప్పుతూ ఉంటారు అలాగా, దాని మీద బెట్టింగ్ పెడతారు ఒక నెంబర్కి, అది తిరిగి ఆగుతుంది. ఆగినప్పుడు దాని దగ్గర ఆగితే వాళ్ళకి డబ్బులు వస్తాయి. అందులో ఏంటంటే స్కిల్ లేదు, అందులో ఛాన్స్. ఛాన్స్. అదేవిధంగా మూడు ముక్కలాట ఉంది, అది కూడా గేమ్ ఆఫ్ ఛాన్స్ అది. కాబట్టి గేమ్ ఆఫ్ ఛాన్స్ ఎక్కడైతే ఉంటుందో వాటన్నిటినీ కూడా ఇది చట్టవిరుద్ధం.
అప్పుడు వీళ్ళ మీద ఏ కేసులు నమోదు చేశారు సార్?
ఏమండి,
వీళ్ళ మీద ఏం కేసులు నమోదు చేశారు
వీళ్ళు మోస్ట్ ప్రాబ్లీ చూడాలి ఈ సెక్షన్లో వాళ్ళు ఏ సెక్షన్లో పెట్టారో. మేబీ ఈ గ్యాంబ్లింగ్ యాక్ట్లు ఉంటాయి ప్రతి రాష్ట్రంలో కూడా, గ్యాంబ్లింగ్ యాక్ట్ అని ఉంటుంది, ప్రివెన్షన్ ఆఫ్ గ్యాంబ్లింగ్ యాక్ట్, వాటి మీద పెట్టుంటారు మోస్ట్ ప్రాబ్లీ.
సార్? ఇక్కడే చాలామంది అబ్జర్వ్ చేస్తున్న విషయం ఏంటంటే, మీరు అన్నట్టు గేమింగ్ చట్టాల కింద లేదా IT చట్టాల కింద వీళ్ళ మీద కేసులు నమోదు చేస్తున్నారు.
IT చట్టం కింద, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000 దాని కింద కూడా పెడతారు.
కానీ వీళ్ళు కొద్ది కాలం జైలుకి వెళ్ళి వెంటనే బెయిల్ మీద వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల వీళ్ళకి పెద్ద భయం కలిగే అవకాశం ఉండదు. రెండోది ఏంటంటే, ఇందాక మీరు చెప్పారు ఈ థమ్స్అప్ యాడో లేదో కళ్యాణ్ జ్యువెలర్స్ యాడో ఇంకో యాడో ఇంకో యాడో అంటే అవి కనీసం వాటి నిర్వాహకులు ఎవరు, ఆ కంపెనీ ఎవరిది, ఆ కంపెనీ రిజిస్ట్రేషన్ ఉందా లేదా, ఆ కంపెనీ ఓనర్ ఎవరు, ఇవన్నీ ఓపెన్ సమాజంలో తెలిసిన విషయాలు. కానీ వీళ్ళు ఏ యాప్ అయితే ప్రమోట్ చేస్తున్నారో ఆ యాప్లకి ఓనర్ ఎవడు, అవి ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయి అన్న సమాచారం కూడా లేని యాప్లు, గూగుల్ ప్లే స్టోర్లో అనుమతి లేని యాప్లు, యాపిల్ ప్లే స్టోర్లో రాని యాప్లు, వేరే వేరే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న యాప్ను వీళ్ళు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే సంఘ విద్రోహ శక్తుల యొక్క యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నారు అని చర్చ నడుస్తూ ఉంది. మరి వీళ్ళ మీద ఈ చట్టాలు సరిపోతాయా?
అంటే ఏమవుతుందంటే ఈ యాప్ల వల్ల వచ్చే డబ్బు ఏదైతే ఉంటుందో దాన్ని సంఘ విద్రోహ కార్యక్రమాలకు ఉపయోగిస్తుంటారు.
Yes yes sir.
అంటే ఈ విధమైన డబ్బులు. తర్వాత ఏంటంటే భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మీద, లేకుంటే భారతదేశం మీద నేరుగా యుద్ధం చేయలేరు కాబట్టి ఈ విధంగా దీన్ని ప్రాక్సీ వార్ అంటారు.
Yes sir. Yes sir. అవును.
అంటే దేశంలో ఉన్న సంపద అంతా కూడా ఈ విధంగా కొల్లగొట్టడం. సో ఇది కూడా ఆ విధంగా చేసే దీన్ని ప్రాక్సీ వార్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ నార్కోటిక్స్, మన బార్డర్ నుంచి ఈ గంజాయి, తర్వాత మాదక ద్రవ్యాలు సప్లై చేయడము, లేకుంటే ఫేక్ కరెన్సీని పబ్లిష్ చేసి ప్రజల్లో సర్క్యులేట్ చేయడము, తర్వాత ఈ విధంగా ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్ అప్లికేషన్స్ లాంటివి పెట్టి ప్రజల దగ్గర ఉన్న డబ్బును వాళ్ళు హరించి వేయడం. సో ఈ విధంగా తీసుకుంటే భారతదేశం అభివృద్ధి చెందకుండా భారతదేశం యొక్క అభివృద్ధిని కుంటుపరచడానికి ఈ విధమైన అప్లికేషన్. కాబట్టి బేసిక్గా ఏంటంటే సెల్ఫ్ కంట్రోల్ అన్నది చాలా ముఖ్యమైన విషయం. అంటే ఎవరైతే ఇవి ఆడుతున్నారో వాళ్ళు స్వీయ నియంత్రణ అంటాం దీన్ని, సెల్ఫ్ కంట్రోల్, ఇది చాలా ముఖ్యమైనది. రెండవది వచ్చేసి చట్టబద్ధంగా వీటిని నియంత్రించడం.
ఇప్పుడు మీరన్నట్టు ఇవి ఇప్పుడు ప్రపంచం ఒక గ్లోబల్ విలేజ్‌గా మారిపోయింది. అంటే ప్రపంచమంతా ఒక గ్రామంగా మారిపోయింది. దానివల్ల ఏంటంటే ఎక్కడ కూర్చున్నా గూడా వాళ్ళు వీటిని తయారు చేసుకోవచ్చు. ఏ ఏ ఏ దేశం నుంచైనా దీన్ని మీరు గూగుల్ ప్లే స్టోర్‌లోను, యాప్ స్టోర్‌లోను అప్‌లోడ్ చేసుకోవచ్చు.
అవును సార్. అవును సార్.
మరి ఈ యాప్ అయితే Google Play Store, Apple Store అనుమతించని యాప్లు సార్. అంత దారుణమైన యాప్లు ఇవన్నీ.
ఎందుకంటే వాళ్ళందరూ కూడా బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళేదో దేశ సేవ, సంఘ సేవ కోసం రాలేదు వాళ్ళు. మనిషి యొక్క బలహీనతలను పట్టుకొని వాడి ద్వారా వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి వచ్చారు. సో, ఇదంతా జరుగుతున్నది వ్యాపారమే. ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీనొచ్చి ఎలా భారతదేశాన్ని లూటీ చేసిందో, ఇప్పుడు ఈ టెక్నాలజీ ద్వారా ఈ విధంగా దేశాలను లూటీ చేసే మార్గంలో ఉన్నారు. అందువల్ల ఈ యువతరంలోనే చిన్నప్పుడే ఇటువంటి విషయాలను వాళ్ళకు అవగతం చేసి, వీట్ల వల్ల అయ్యే ప్రమాదాలను చేసి, తర్వాత మీరన్నట్టు <clears throat> వీరు కొన్ని, ఎందుకంటే ఈ చట్టాలన్నీ కూడా పెద్ద శిక్షలు ఉండవు ఇందులో.
హ్మ్. అవును సార్.
వాటి వల్ల ఏమవుతుందంటే వెంటనే కోర్టు వీళ్ళను ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ అవ్వనండి అని బెయిల్ ఇస్తుంటారు. సో, బెయిల్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మళ్ళా ఈ విధంగా పేటరేగిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో, ఆ విధంగా మీరు చూసుకుంటూ వెళితే ఏమవుతుందంటే ఈ డిజిటల్ ప్లాట్‌ఫార్మ్ మీద నియంత్రణ అన్నది చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
అందుకనే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ సోషల్ మీడియా మీద, డిజిటల్ ప్రపంచం మీద నియంత్రణ కోసం ఒక బిల్లు తీసుకొచ్చింది. దాన్ని మళ్ళా విత్‌డ్రా చేసుకొని మళ్ళా ఇవ్వబోతున్నారు. సో, అందులో ముఖ్యంగా సోషల్ మీడియాలో చూస్తే ట్విట్టర్ గాని, ఫేస్‌బుక్ గాని, ఇన్‌స్టాగ్రామ్ గాని వీటన్నిటి మీద కూడా అవి చాలా ప్రభావం చూపిస్తున్నాయి సమాజం మీద.
అవును.
సో, యూట్యూబ్ మీద గాని, సో వీటన్నిటి మీద నియంత్రణ ఉండాలి అంటే ఒకటి, ఎవరైతే యూట్యూబ్ ఛానెల్స్‌లో అప్‌లోడ్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ ఐడెంటిటీ, వాళ్ళ ఆధార్ కార్డ్‌లు ఇలాంటివన్నీ పెట్టడం. కానీ మీరన్నట్టు ఏమవుతుందంటే అది కేవలం భారతదేశం నుంచి చేయాలన్నదే లేదు. ఎక్కడో ఏదో దేశంలో ఉండి దీంట్లో, ఎందుకంటే యూట్యూబ్ అన్నది మొత్తం ప్రపంచ దేశాల్లో అన్నిట్లో ఉంది కాబట్టి, అందువల్ల ఏం చేయాలంటే ఒక మానిటరింగ్ యూనిట్ అన్నది ఒకటుండాలి.
అవును సార్. హ్మ్.
ఒక మానిటరింగ్ యూనిట్ ఉండి వీట్ల మీదంతా కూడా నియంత్రణ కోసం వాళ్ళు కంటిన్యూయస్‌గా యూట్యూబ్‌లను స్కాన్ చేస్తూ ఉండాలి. తర్వాత ఎవరైనా ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే ఆ పర్టిక్యులర్ దాన్ని స్టాప్ చేయగలగాలి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎంక్వైరీ చేయగలగాలి. సో, ఇవన్నీ కూడా మనం తీసుకురావాల్సిన మార్పులు.
హ్మ్.
అంటే ఒకవైపు అనడం ఏంటంటే భావస్వేచ్ఛ ఏదైతే ఉందో దాని మీద ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని ఒక వాదన వినిపిస్తుంటే, ఈ భావస్వేచ్ఛ పక్కన పెడితే యువతరం పాడైపోతుంది.
అవును.
యువతరం పాడైపోయి దీనిలో వచ్చేసి ఈ మధ్య చాలా మంది యువతరం మీరు చూస్తే చైన్ స్నాచింగ్‌లు, తర్వాత ల్యాప్‌టాప్‌లు దొంగలించడం, ఇవన్నీ కూడా మీరు చూసుకుంటే చాలా మంది ఇంజినీరింగ్ కాలేజీలో చదువుతున్న పిల్లలు కూడా ఈ విధంగా చేస్తున్నారు. ఎందుకంటే ఈజీ మనీ కావాలి. మళ్ళా ఆ డబ్బుతో ఈ బెట్టింగ్ యాపుల్లో పెట్టాలి. లోన్ అప్లికేషన్స్‌లో పెట్టాలి. సో, ఈ విధమైన ఎప్పుడైనా ఏంటంటే టెక్నాలజీ రెండు వైపులు పదునుగా ఉంటుంది ఆ కత్తి.
ఒకవైపు మంచిగా వినియోగించొచ్చు. ఇంకొక వైపు అది చెడు మార్గాల్లో వెళుతుంది. అందువల్ల ఈ టెక్నాలజీ అన్నదాన్ని ఎలా ఉపయోగించాలన్నది కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా ఇలాంటి అప్లికేషన్స్‌లు వీట్లలో రాకుండా కూడా కొన్ని ప్రొటెక్టివ్ సాఫ్ట్‌వేర్ కూడా ఉంటుంది. సో, వాటిని కూడా ఫోన్స్‌లో పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. అసలు ఏంటంటే స్కూల్లో వెళ్ళేవాళ్ళు, కాలేజీల్లో ఇంటర్మీడియేట్ వరకు చదువుకొని వెళ్ళే వాళ్ళకి సెల్ ఫోన్‌లు ఎందుకో కూడా అర్థం కాదు చాలా మటుకు. ఇప్పుడు మీరు యాక్చువల్‌గా చూసుకుంటే స్వీడన్ దేశంలో మళ్ళా వాళ్ళు టెక్స్ట్ బుక్కులు, నోట్ బుక్కులు, పెన్‌లు, పెన్సిల్‌లు దీనికి దిగిపోయారు వాళ్ళు. అంటే స్కూల్స్, కాలేజెస్‌లో ఈ ఈ ఆన్‌లైను, ఈ టెక్నాలజీ ఇది వద్దు. ఎందుకంటే దీని ప్రభావం చాలా నెగెటివ్‌గా మా పిల్లల మీద ఉంది కాబట్టి మళ్ళా మేము పాత పద్ధతులకు వెళ్ళిపోతున్నామని మొన్నే ఒకరు అనౌన్స్ చేశారు అక్కడ స్వీడన్ ప్రభుత్వం.
ఓకే.
సో, ఈ విధంగా చూసుకుంటూ వెళుతుంటే వీటిని నియంత్రించడం చాలా అవసరం. ముఖ్యంగా ఈ సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇటువంటి వాట్లను ప్రోత్సహించకుండా, ఏదో మనకు డబ్బులొస్తాయి గదా అని చెప్పి మిగతా వాళ్ళ జీవితాలు పాడు చేయడం అన్నది కూడా అది దురదృష్టకరం. అది సరియైన చర్య కాదు. దాంతో పాటు చాలా మంది సెలబ్రిటీలు రియల్ ఎస్టేట్ వాట్లకు కూడా ప్రమోషన్‌లు ఇస్తుంటారు.
అవును సార్. అవును.
చాలా రియల్ ఎస్టేట్‌లు వాళ్ళు బోర్డులు తిప్పేస్తున్నారు చాలా చోట్ల.
అవును సార్. అవును.
సో, వీట్ల మీద కూడా చర్యలుండాలి. ఎవరైనా ఇటువంటి సెలబ్రిటీలు గాని, యూట్యూబ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ గాని, వీరి ద్వారా మిగతా వాళ్ళ మీద ప్రభావం పడుతున్నదంటే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
సార్ ఫైనల్‌గా చెప్పండి. ఈ పర్టిక్యులర్‌గా వీళ్ళ మీద ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటే తప్ప ఇవన్నీ ఆగవు అనేది. ఎందుకంటే ఇందాక మీరు చెప్పినట్టే ఈ చిన్న కేసులు తర్వాత బెయిల్ వస్తది. తర్వాత మళ్ళా ఇలాంటి పనులే చేసిన సెలబ్రిటీలు కూడా అనేక గతంలో ఉన్నారు కాబట్టి, ఇప్పుడు వీళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి? అవసరమైతే ఎలాంటి చట్టాలు రావాలని ఫైనల్‌గా మీరు డిమాండ్ చేస్తారు?
బేసిక్‌గా ఏంటంటే శిక్ష పెంచినంత మాత్రాన నేరాలు తగ్గుతాయన్నది కూడా అది ఒక డిఫరెంట్ థియరీ. ఇప్పుడు నిర్భయ కేస్ తర్వాత మీరు చట్టంలో అనేక సవరణలొచ్చాయి. పోక్సో చట్టం వచ్చింది. ఆ తర్వాత రేప్ కేసుల్లో మరణశిక్ష వరకు కూడా విధించవచ్చన్నది కూడా వచ్చింది మార్పు. కానీ మీరు చూస్తుంటే ఇవెక్కడ తగ్గట్లేదు. అంటే బేసిక్‌గా మనిషి యొక్క ప్రవర్తన, మనిషి యొక్క స్వభావం. ఇది మార్చాల్సిన బాధ్యత స్కూల్స్, కాలేజెస్ మీదున్నది. తల్లిదండ్రుల మీదున్నది. కాబట్టి ఇది ఒక రకమైన ప్రివెన్షన్. ఇల్లు, గుడి, బడి ఈ 3 సక్రమంగా పనిచేయగలిగితే మనిషి యొక్క ప్రవర్తన మీద మార్పొస్తుంది. రెండవది చట్టాలు, తీవ్రమైన, కఠినమైన చట్టాలు తీసుకురావడం. బెయిల్ రాకుండా లేకుంటే త్వర త్వరగా ఈ కేసులు పరిష్కరించి వాటిలో శిక్షలు ఇవ్వడం. ఇలాంటివి గనక జరిగితే ఒకటి 2, 3 కేసులు జరిగితే మిగతా వాళ్ళ మీద దీని వస్తుంది. సపోజ్ ఈ కేసు 20 సంవత్సరాల తర్వాత బోర్డు మీదకి వచ్చిందనుకోండి. ఏం ప్రభావం ఉంటుంది దీని మీద?
అవును సార్. అవును సార్. ఇప్పుడు అదే జరుగుతుంది కూడా.
ఆ! ఆ విధంగా చట్టాలకు ఇటువంటి వాట్లలో కేసులు ఇది సమాజానికి వ్యతిరేకమైన చర్య అని గమనించాలి. దేశానికి కాదు గానీ, మీరంటున్నారు దేశద్రోహం అన్నారు కానీ సమాజానికి విఘాతం కలిగించే చర్య ఇది.
సో ఆ విధమైన అని యువతరాన్ని నిర్వీర్యం చేయడానికి వాడుతున్న ఈ అప్లికేషన్. సో
అని నేను దేశద్రోహం అనడానికి కారణం ఏంటంటే సార్, మన దేశం యొక్క డబ్బుని సంఘ విద్రోహ శత్రువులు తీసుకెళ్ళడానికి వీళ్ళు ఉపయోగపడుతున్నారు కదా అనే కారణం ఇచ్చా నేను అడిగాను.
యా కరెక్టే. మీరు ఆ డెఫినేషన్ ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తే దానికి ఎక్స్టెండ్ అవుతుంది, there is no doubt about it. కానీ ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఈ అప్లికేషన్లకు మానిటర్ చేయడానికి ఒక సెల్ అన్నది గవర్నమెంట్లో ఏర్పాటు చేయాలి. అంటే కొత్త కొత్త అప్లికేషన్ రాగానే దాన్ని వెంటనే నిరోధించడానికి ప్రయత్నాలు జరగాలి. ఈ విధంగా సైబర్ సెక్యూరిటీ సెల్స్ ఏవైతే పెట్టారో, సో మొన్ననే పెద్ద ఎత్తున ఇక్కడ మన తెలంగాణలో ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళారు. పెద్ద సైబర్ గురించి ఒక పెద్ద కాన్ఫరెన్స్ కూడా జరిగింది. సో వీరు గమనించి ప్రివెంట్ చేయడానికి, ఇవి జరగకుండా ఉండడానికి ప్రయత్నించాలి. తర్వాత శిక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పెంచాలి. తర్వాత కేసులను త్వరగా పరిష్కరించి న్యాయస్థానాల్లో వీటి మీద త్వరగా ట్రయల్ జరిగి నిందితులకు కనుక శిక్షలు పడగలిగితే అప్పుడు ఏమవుతుందంటే వీట్ల పట్ల భయం మొదలై ఇటువంటి వాట్లను ప్రోత్సహించడానికి కానీ ఇటువంటి వాట్లను మొదలు పెట్టడానికి కానీ చాలా మంది వెనకంజ వేస్తారు. అటువంటి ఆ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని నేను అనుకుంటున్నాను.
Yes sir, thank you, thank you so much sir.
Okay, నమస్కారం.